మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమః శివాయ నమః. జై కొండదేవతాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై వనదుర్గాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 సెప్టెంబర్ నెల మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టయోగం, ధనప్రాప్తి యోగం, జీవితము, స్థానము, పూజ యోగంలో చూసుకుంటే ఈ మేషరాశిలో కొన్ని రంగాలలో చాలా వరకు అభివృద్ధిగా కనబడుతుంది. మరి కొన్ని కొన్ని రంగాలలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వృత్తిపరంగా చూసుకుంటే చాలా వరకు అభివృద్ధిగా ఉంది. ప్రయాణం అనేది ఎక్కువగా చేయకూడదు. ప్రయాణం వల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని ఈ నెలలో ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి శారీరక మానసిక ఒత్తిడి ఎక్కువగా కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా ఆ కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం. మరి ఉద్యోగం చేసే దాంట్లో కూడా మనం చాలా వరకు జాగ్రత్త పడాలి. మనం చేసే మన పక్కన ఉండవలసిన వాళ్ళతో కూడా అతి జాగ్రత్తగా ఉండాలి. మనం చేసే ఉద్యోగంలో కూడా మన పక్క వాళ్ళ గురించి కూడా మనం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యాపారస్తులకి ఈ నెలలో కొంత అభివృద్ధిగా చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు విజయవంతంగా కావాల్సినవి కూడా, అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతిగాడికి రావటం, చేజారిపోవటం ఇలాంటి జరుగుతుంటాయి. మరి విద్యార్థులకి ఏకాగ్రత జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకి కొంత ఓపికతో ఏ కార్యక్రమం చేసినా దాన్ని ఆలోచించి తొందరపాటు లేకోకుండా నిదానముతోనే ఆలోచిస్తే మంచి విద్య విజయవంతంగా కావాల్సి ఉంది. మరి ఈ నెల చివరి 15వ తారీఖు నుంచి కొంత జాగ్రత్త పడాల్సి వస్తుంది. కుటుంబము సభ్యులకి, కుటుంబంలో ఉండవలసిన వాళ్ళకి, ప్రేమించిన వాళ్ళకి కొన్ని సికాకులు, ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. మరి ప్రేమలో ఉండవలసిన వాళ్ళకి సవాళ్ళు అనేది ఉన్నాయి. మీ భాగ్యస్వామితో ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపడి మీ విషయాలని పబ్లిసిటీ చేయొద్దండి. మరి మీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళతోని కొన్ని అపరనిందలు, లేనిపోయిన సికాకులు, కొన్ని గొడవలు, కొంత డబ్బు సమస్య ఎదురవుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా మీరు పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకొని మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని చేసినట్టుకైతే మీకు 100% మీకు విజయవంతంగా అయ్యే మార్గాలు. డబ్బు పరంగా కొంత ఒత్తిళ్ళు, మానసికమైన ఇబ్బందులు, మరి కుటుంబంలో ఉండవలసిన వాళ్ళ నుంచి లేనిపోయిన కొన్ని కొన్ని సికాకులు, కొంత ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మజ్జరికం అనేది ఉండకూడదు. మరి ఆరోగ్య విశేషంలో చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా ఆ కార్యక్రమాన్ని మీరు తొందరపడి చేయొద్దండి. ఎవరో ఏదో అన్నారు, ఏదో చేశారని మనం కూడా ఆ విధంగా చేయకూడదు. దానికి ఓపిక, నిదానం అనేది చాలా గొప్పది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి, మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన వీళ్ళకి ఏ కార్యక్రమైనా కానీ చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, అనుకున్న పనులు చేతికాడికి వచ్చి బ్రేక్ కావటం, ఇలాంటి కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో ఏదైనా ఒకటి కొనాలనుకుంటే అది కరెక్ట్గా టయానికి సహకరించుకోకుండా అయిపోతుంది. ఒక వాహనం కానీ, ఒక ఇల్లు అయినా కానీ, ఒక వస్తువు అయినా కానీ కొనాలని అనుకుంటారు. అది కొనే లోపు కల్లా ఏదో ఒకటి డిస్టర్బెంట్ అవుతుంటుంది. దానివల్ల అది రోజు రోజుకి రోజు రోజుకి పోస్ట్ మార్టం అవుతూనే ఉంటుంది. మరి అది ఎందువల్ల అవుతుంది ఏమిటా అని చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎక్కువగా ఈ శని ప్రభావం వల్ల చాలా చాలా వరకు అవస్థలు పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఈ శనేశ్వరుడికి పూజా బలం అనేది ఈ శనేశ్వరుడికి ఆరాధన చేయాలి. మరి శనేశ్వరుడి గుడికి వెళ్ళి మీరు పూజలు హోమాలు చేయాలి. ఆ విధంగా చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన ఆ శనేశ్వర గ్రహదోష నివారణ అనేది తొలగిపోతుంది. లక్ష్మి అనేది మీ చేతిలో నిలబడుతుంది. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా చాలా వరకు మీకు కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా మీకు ఈ నెల 16వ తారీఖు నుంచి కొన్ని అద్భుతమైన విజయాలు, అద్భుతమైన కార్యక్రమాలు, అద్భుతమైన విజయాలని మీరు సాధించాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఈ శనేశ్వరుడు పూజా బలం మీరు చేసినట్టుకైతే మరి మీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ, కర్మదోష నివారణ, మరి మీ మీద ఎవరెవరో చేతబడి చేసిన ప్రయోగము, మరి మీ కుటుంబం మీద ఎవరో చేసిన బాలావతులు, ఇలాంటివి మీ మీద కొన్ని తిరుగుతూ ఉంటాయి. కాబట్టి అవి మీకు అండర్స్టాండింగ్ కావు. దెబ్బ తగిలితేనే మనం కట్టు కడతాం, దెబ్బ తగలంది మనం కట్టు కట్టం. ఆ విధంగా ఇలాంటి గ్రహశక్తులు మీకు తెలియకోకుండే మీ మీద వచ్చి కూర్చొని మీ ఇంట్లో భార్యాభర్తల్ని, కుటుంబంలో ఉండవలసిన వాళ్ళని, అన్నదమ్ముల్ని, అక్కచెల్లెల్ని ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేకోకుండా కొన్ని ఇబ్బందులు పెట్టేస్తుంటాయి. మరి ఆ గ్రహాల ప్రభావం వల్ల మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది, మీ నక్షత్రం బట్టి ఎలా ఉందనేది చూసి, జాతక చక్ర గణితం వేసి చూసి, అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది మా దగ్గర. తప్పకుండా శని భగవాను పూజా బలం చేసినట్టుగైతే మీకు అష్టకష్ట దరిద్ర దోషాలు శాంతమైపోతాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.